హలో అండి, అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. ఉన్నతలంగా అదృష్టం, ఐశ్వర్యం కలిసొచ్చి విపరీతమైన ధనప్రాప్తి కలగాలంటే మన శాస్త్రాలలో చెప్పబడిన కొన్ని ముఖ్యమైన నియమాలను పాటిస్తే చాలు. లక్ష్మీ కటాక్షంతో మీ కష్టాలన్నీ తక్షణమే తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. లక్ష్మీ రూపమైన తులసి మొక్క ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా ఉండాల్సిందే. ఇంటి ముందు తులసి కోట లేకపోతే ఆ ఇంట్లో ఆర్థిక అభివృద్ధి ఉండదు. కాబట్టి ప్రతినిత్యం తులసి కోటను పూజిస్తూ తులసి మాతకు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే సిద్ధిస్తాయి. మీ కుటుంబంపై లక్ష్మీనారాయణ ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మన అరచేతిలో లక్ష్మీదేవి నివసిస్తుందట. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నిద్ర లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ఆ మొక్కల్లో ఉన్న పవిత్ర తీర్థాలన్నింటినీ దర్శించుకున్నంత పుణ్య ఫలితం దక్కుతుంది. వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసి ఆడవారు ఉపవాసం ఉంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఆకుపచ్చ రంగు గాజులు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి చిత్రపటం ముందు 2 ఆకుపచ్చ రంగు గాజులను పెట్టి ఆ గాజులను ఇంటి ఇల్లాలు ధరిస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు. శివలింగం పైన చెమ్మడు నీళ్లు పోసిన ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు. అయితే ఏదైనా ఒక సోమవారం ద్రాక్షారసంతో శివలింగాన్ని అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం వరించి 10 కోట్ల దోషాలకు నివారణ కలుగుతుందని నమ్మకం. అలాగే ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమంతునికి తమలపాకులను సమర్పిస్తే మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు చేరకుండా మీ పనుల్లో విజయాలు సాధిస్తారు. అలాగే ప్రతి మంగళవారం తప్పనిసరిగా ఓం హం హనుమంతియే నమః అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదవండి. ఏ కష్టమైనా వెంటనే తొలగిపోతుంది. ఇంటి సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి గుమ్మం ముందు తప్పనిసరిగా గుమ్మడికాయను కట్టుకోవడం, పూజించిన నిమ్మకాయలను కట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. మీ ఇంటి సింహద్వారం తూర్పు ముఖంగా ఉంటే ఏదైనా ఒక ఆదివారం రోజున ఒక ఎర్రటి వస్త్రంలో గుప్పెడు బియ్యం, గోధుమలు అలాగే కర్పూరాన్ని వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇంటికున్న వాస్తు దోషాలు తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి సింహద్వారం పడమర ముఖంగా ఉంటే ఏదైనా ఒక శనివారం నాడు ఒక నీలం రంగు వస్త్రంలో బియ్యం, పత్తి గింజలు అలాగే కర్పూరాన్ని వేసి మూటగట్టి ఆ మూటను మీ ఇంటి ముందు వేలాడదీయండి. మీ ఇంటి ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. ఇక ఉత్తరముఖంగా సింహాధారం ఉన్నవారు ఏదైనా ఒక బుధవారం నాడు ఆకుపచ్చ రంగు వస్త్రంలో బియ్యం, పెసర్లు అలాగే కర్పూరాన్ని మూటగట్టి ఇంటి ముందు వేలాడదీయండి. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. అయితే దక్షిణముఖంగా సింహాధారం ఉంటే ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. కాబట్టి మీ సింహాధారం దక్షిణముఖంగా ఉంటే ఏదైనా ఒక మంగళవారం నాడు ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడతీయండి. ఇక మనలో చాలామందికి తరచుకు డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంట్లో డబ్బు నిలవదు. అలాంటి వారు ప్రతి సోమవారం అలాగే శనివారం నాడు కర్పూరం పైన దాల్చిన చెక్కను పెట్టి ఆ కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా కర్పూరం పొగను వెయ్యండి. ఈ ఒక్క పరిహారం పాటిస్తే అయస్కాంతంలా మీ ఇంటికి డబ్బు చేకూరుతుంది. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంటి మేడపైన విరిగిపోయిన వస్తువులు కానీ చీపురు కట్టలు అస్సలు ఉండకూడదు. అదేవిధంగా ఇంటిపైన ముళ్ళ మొక్కలు పెంచకూడదు. దీనివల్ల మీ ఇంటికి ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. బిల్వ వృక్షానికి చాలా శక్తి ఉంటుంది. బిల్వ వృక్షానికి ఒక ప్రదక్షిణం చేస్తే చాలు, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 1000 సార్లు జపించినంత పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే మీ కుటుంబ ఆయుష్ పెరుగుతుంది. అలాగే ఉత్తరముఖంగా దీపం వెలిగిస్తే ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అయితే పడమర ముఖంగా కానీ దక్షిణ ముఖంగా కానీ దీపాన్ని వెలిగించకూడదు. ఇక లక్ష్మీ స్వరూపమైన బీరువా విషయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. మీ బీరువా తలుపులు ఎక్కువసేపు తెరిచి ఉంచకూడదు. లేదంటే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అదేవిధంగా పొరపాటున బీరువా కాలు తగిలితే వెంటనే లక్ష్మీదేవిని క్షమించమని కోరుకోవాలి. లేదంటే మీ ఇంటి సంపద నశిస్తుంది. అలాగే తడి చేతులతో బీరువాను ముట్టుకోకూడదు. మీ ఇంటికి అప్పుల సమస్యలు ఏర్పడతాయి. బీరువా పైన ఎలాంటి వస్తువులను పెట్టకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక విష్ణువుకు ప్రీతికరమైన తులసి దళాలను సోమవారం, మంగళవారం, శుక్రవారం అలాగే ఏకాదశి తిథి నాడు తులసి ఆకులను కొయ్యకూడదు. మీ వ్యాపారాలలో నష్టాలు రాకుండా అధిక లాభాలు రావాలంటే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారికి అరటి పండ్లను నివేదించండి. వ్యాపారాలు చేసేవారికి బాగా కలిసి వస్తుంది. ఇక ఏదైనా దేవాలయానికి వెళ్ళినా సరే తప్పనిసరిగా గర్భగుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. అయితే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా 5 ప్రదక్షిణలు చేయాలి. ఇక ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత పూజగది ముందు కూర్చొని ఓంకారం జపించండి. ఓం అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ ఇంటికున్న ఆర్థిక సమస్యలు అలాగే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఒకరికి ఏదో ఒక కోరిక ఉంటుంది. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు గులాబీ మాలను లక్ష్మీదేవి పటానికి వేసి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే తక్షణమే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే అప్పుల బాధలు తొలగిపోవాలంటే మల్లెపూల దండను అమ్మవారికి వేసి నమస్కారం చేసుకోండి. ఇక ప్రతి ఆదివారం తప్పనిసరిగా ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. మన జాతకంలో సూర్యుడి అనుగ్రహం ఉంటే జీవితంలో ఎలాంటి లోటు లేకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవించవచ్చు. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే కనీసం వారానికి ఒక్కసారి ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగించండి. ఇక మీ కుటుంబానికి ఎలాంటి ఆపదలు రాకుండా మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ విధంగా ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే విపరీతమైన ధనలాభాన్ని సులభంగా పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.